నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ సింగపూర్లోని అమ్మవారి గుడి. మేము రీసెంట్గా వెళ్ళొచ్చాము. సో ఈ గుడిలో చాలామంది దేవుళ్ళు ఉన్నారు. ఆ వివరాలన్నీ కూడా ఈరోజు మన వ్యూవర్స్ కోసం ఈ టెంపుల్ని మనం దర్శించుకుందాం. సో మనకి సింగపూర్లో Little India అని ఒక ఏరియా ఉంది, అక్కడ ఈ టెంపుల్ ఉంది. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇలా మనం లోపలికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మెయిన్ మెయిన్ గుడి వచ్చేసి అమ్మవారి గుడి. ఇది పక్కన అంతా కూడా ఇట్లా పెట్టారు. ఇదిగో చూడండి అమ్మవారి గు అమ్మవారు చాలా బాగుంది. ఇంకా పక్కన ఉన్న గుళ్ళు వచ్చేసి ఇది శ్రీ కామి అమ్మవారు. సో నటరాజ స్వామి లాగా ఉంది. ఈ టెంపుల్ ఏమో బాలసుబ్రహ్మణ్యం టెంపుల్. సో అన్నీ పక్క పక్కనే ఉన్నాయి. అమ్మవారిది మెయిన్ అయితే పక్క పక్కన ఉంది. అంటే మీకు యాక్చువల్గా మేము ఉత్సవం అప్పుడు జరుగుతున్నప్పుడు ఆ టైంకి లక్కీగా వెళ్ళాము. ఇది రాములవారి గుడి. వెనకాలే అన్నీ ఒకటే ఆవరణలో ఉంటాయి చుట్టూరా. మేము లక్కీగా వెళ్ళాము. అక్కడ ఉయ్యాల సేవ కూడా చూసుకునే భాగ్యం కలిగింది. అమ్మవారిని ఇలా పల్లకి ఇలాగా మోసుకుంటూ తీసుకెళ్లారు గుడి చుట్టూరా మూడు సార్లు. తర్వాత ఇదంతా కూడా చాలా బాగుందండి గోపురం అదంతా. ఇక్కడేమో ఆంజనేయ స్వామిని పెట్టి పక్కనే సీతారామ లక్ష్మణులు సమేతుడై ఉన్నాడు. ఇక్కడ దీపాలు కూడా వెలిగించుకుంటున్నారు, చక్కగా అక్కడే అమ్ముతున్నారు. ఓ దీపం ఒక వన్ డాలర్. ఇది దక్షిణామూర్తి విగ్రహం, అది ఉత్సవ విగ్రహం కూడా పెట్టారు పక్కనే. అలాగే నెక్స్ట్ మనం చూసేది శివుడి గుడి. చూడండి ఎంత బాగా అలంకరించారో అసలు. నంది పక్కనే మళ్ళీ అమ్మవారు విశాలాక్షి అమ్మవారు. ఇంక ఇక్కడ వచ్చేసి ప్రదోష నాయక్, అప్పర్, ఇవన్నీ కూడా నలుగురు సుందరర్ వీళ్ళందరూ కూడా ఉత్సవ విగ్రహాలను పెట్టారు. ఇక్కడ శివుడి గుడి పక్కన ఉన్న అమ్మవారి గుడి ఇది. అలాగే ఇంకా చూసుకుంటే ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఆ పెద్ద ఆవరణ చాలా బాగుంది అసలు. అక్కడికి వెళ్తే మాత్రం Little India అని ఆల్మోస్ట్ ఇండియా ఇండియాలానే ఉంటాయి అక్కడ. ఇక్కడ చూస్తే మీరు నాగా దేవత పెట్టారు. ఇక్కడ వచ్చేసి భైరవుడు, మీకు తెలుసు కదా కాలభైరవుడు. ఆయన చక్కగా దీపాలన్నీ వెలిగించి ఆ స్వామికి చూపిస్తున్నారు. చాలా బాగుందండి గుడి మాత్రం. ఇదంతా చుట్టూరా ఆ పల్లకిని అలా రౌండ్గా మొత్తం మూడు సార్లు తిప్పారు. ఇది ధ్వజస్తంభం. చాలా ఆ రోజు సండే అవడానికి ఫుల్ రష్ ఉంది. ఇంకా ఇక్కడ ఇది ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి వినాయక స్వామి, వినాయకుడిని పెట్టారు ఫస్ట్. ఇంకా ఈ చుట్టూరా కూడా ఏమేమి ఉన్నాయో చూద్దాము.
వీళ్ళందరూ కూడా చిన్న కరప, అది నాకు తెలిసి తమిళ్ వాళ్ళు పెట్టినట్టున్నారు. సో అన్ని టెంపుల్స్ కూడా అన్ని విగ్రహాల పేర్లు కూడా అలానే ఉన్నాయి. ఇది మీకు మీకు తెలిస్తే ఆల్మోస్ట్ తెలిసిపోతుంది, లక్ష్మీ దుర్గ అమ్మవారు. సో చక్కగా పది చేతులు అన్నీ పెట్టి చాలా కళగా ఉంది ఫేస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి సరస్వతీదేవి, పక్కనే లక్ష్మీదేవి. సో ముగ్గురిని భలే చక్కగా పెట్టారు.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
అమ్మవారు కూడా అందరు ఉత్సవ విగ్రహాలు, అమ్మవార్లు అందరూ చాలా కళగా ఉన్నారు. ఇంకా ఈ మెయిన్ మెయిన్ టెంపుల్ చుట్టూరా కూడా రకరకాల గణపతులను పెట్టారు. ఇక్కడ ఇంకో అమ్మవారు పెరియచిన్ అమ్మనని కాళీమాతలాగా పెట్టారు.
ఏం కాదులే.
సో ఇన్ని ఇంత గుడిలో ఇన్ని టెంపుల్స్ చుట్టూరా ఇవి వచ్చేసి ఇది రకరకాల గణపతులు ఇలా చుట్టూరా ఉన్నాయి. ఇది వైష్ణవి టెంపుల్, వైష్ణవీదేవి. ఇక్కడ వచ్చేసి దండపాణి అని ఉన్నారు. ఇక్కడ బ్రహ్మ, ఇందా మనం చూసిన రాముల వారి టెంపుల్ ఇది. ఇక్కడేమో దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ బ్రహ్మదేవుడు. ఇక్కడ ఇలా అద్దం పెట్టారు ఎదురుగుండా, అన్ని టెంపుల్స్లో పెడుతున్నారు కదా. ఇది ధ్వజస్తంభం దూరం నుంచి. గమ్మత్ ఏంటంటే ధ్వజస్తంభం మీద ఒక పావురం ఉందంటే అది మొత్తం విగ్రహం ఉత్సవం అయ్యే వరకు కూడా అది అక్కడే ఉండి తిలకించింది. సో ఉత్సవం అంతా అయిపోయాక ఇక్కడ మెయిన్ టెంపుల్ రైట్ సైడ్ ఒక మండపం లాగా ఉంది కదా, ఆ మండపంలో ఆ ఉత్సవ మూర్తిని అమ్మవారిని అందులో పెట్టేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఇంకా ఆల్మోస్ట్ ఆ టైం సిక్స్ అయిపోతుంది. సో సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ కల్లా క్లోజ్ చేసేస్తారు గుడి. సో అమ్మవారిని ఒకసారి ఊరేగించేసి ఇంకా టెంపుల్ క్లోజ్ చేసేయడమే. చాలా అన్ని రకాల ఉత్సవాలు జరుగుతాయట ఇక్కడ. చాలా బాగుంది. సండే అవడాను ఫుల్ రష్ ఉంది. మరి మిగతా టైంలో ఎలా ఉంటుందో తెలియదు. అదండి ఈ టెంపుల్ యొక్క విశేషాలు. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.